ఒకప్పుడు దట్టమైన అడవిలో చాలా శక్తివంతమైన పులి ఒకటి నివసించేది. ఆ భయంకరమైన పులి పేరు వింటే చాలు అడవిలోని అన్ని జీవులు వణికిపోయేవి. దాని బలమైన పంజా దెబ్బ నుంచి ఏ ఒక్క జంతువు తప్పించుకోలేకపోయేది. అది చాలా భీకరమైన గర్జనతో అడవిని పరిపాలించేది. ఒకరోజు ఆ పులి వేటకు బయలుదేరినప్పుడు నేలపై పడి ఉన్న అందమైన పెద్ద బంగారు కంకణం కనిపించింది. అది సూర్యకాంతిలో మెరుస్తూ ఉంది. అంత బలవంతురాలైన పులి కూడా తక్షణమే కంకణానికి ఆకర్షితురాలైంది.
ఈ కంకణం చాలా విలువైనదిగా కనిపిస్తోంది. పైగా దీనిలో గొప్ప శక్తి ఇమిడి ఉన్నట్టుంది. నేను దీనిని నా సొంతం చేసుకుంటాను. ఇది నా దగ్గర ఉండడం చూసి ఇతర జంతువులన్నీ మరింత భయపడతాయి
అని తనలో తానే భావించింది. వెంటనే ఆ పులి తన దవడలతో కంకణాన్ని పట్టుకుని మెడలో వేసేసుకుంది. ధరించగానే అది మరింత ప్రకాశవంతంగా మెరిసింది. ఆ కంకణం తనను మరింత శక్తివంతం చేస్తుందని భావించిన పులి తర్వాత గర్వంగానూ ఆత్మవిశ్వాసంతోనూ అడవిలో తిరగసాగింది. రోజులు గడిచే కొద్దీ ఆ పులి ఏదో వింత మార్పుని గమనించింది. ఒకప్పుడు బంగారు రంగులో మెరిసే కంకణం రాను రాను బరువుగా అసౌకర్యంగా అనిపించసాగింది. ఆ పులి దానిని ఎంత ఇష్టంతో ధరించిందో అది ఇప్పుడు అంత భారంగా మారింది. ఆ కంకణం తన శక్తికి చిహ్నం కాదని, అది తనని శక్తిహీనం చేస్తుందని ఆ పులి గ్రహించింది. ఒకరోజు ఆ పులి జింకను వెంబడిస్తున్నప్పుడు కంకణం యొక్క బరువు కారణంగా మరియు దాని అసౌకర్యంతో అది జారి కింద పడిపోయింది. అదే అదనుగా జింక తప్పించుకుంది. దాంతో పులికి పట్టారాని కోపం వచ్చేసింది. కంకణం తీసిపడేయాలని ప్రయత్నించింది. కాని అది మెడలో చిక్కుకుపోయి ఊడి రాలేదు. కంకణం బారి నుండి బయటపడడం ఎలాగో తెలియక పులి అడవిలో పిచ్చి పట్టిన దానిలా తిరగసాగింది. అప్పుడే దానికి ఒక తెలివైన ఏనుగు ఎదురొచ్చింది. ఏనుగు పులి బాధను చూసి విషయం ఏంటని అడిగింది. ఒకప్పుడు గర్వానికి ప్రతీకగా ఉండే ఆ కంకణం ఇప్పుడు ఎలా ఇబ్బందికరంగా భారంగా మారిందో పులి వివరించింది. ఏనుగు అంతా ఓపికగా విని,
మిత్రమా, ఆ కంకణం నీ శక్తికి మూలం కాదు. నీ బలం మరియు తెలివితేటలే నిన్ను ఈ అడవికి రాజుగా చేశాయి. కానీ నీ దురాశ ఇంత బాధకి కారణమైంది
అని చెప్పింది. తన దురాశకు సిగ్గుపడిన పులి ఏనుగు చెప్పిన మంచి మాటలు అర్థం చేసుకుంది. ఏనుగు సాయంతో మెడలోని కంకణాన్ని తీసేసింది. తర్వాత పులికి చాలా ఉపశమనం కలిగింది. నిజమైన శక్తి భౌతిక వస్తువుల నుండి కాదు, అంతర్గత బలం మరియు జ్ఞానం నుండి వస్తుందని అది గ్రహించింది. ఆ రోజు నుండి పులి ఇంకెప్పుడూ ఏ కంకణము ధరించలేదు. అది అడవిని న్యాయంగా మరియు గౌరవంగా పరిపాలించింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, భౌతిక ఆస్తులు లేదా శక్తి యొక్క బాహ్య చిహ్నాలు నిజమైన బలాన్ని ఇవ్వలేవు. దురాశ మనలోని నిజమైన సామర్థ్యాన్ని గ్రహించకుండా చేస్తుంది. అంతర్గత జ్ఞానం, వినయం మరియు ఆత్మవిశ్వాసం నిజంగా మనల్ని శక్తివంతం చేస్తాయి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓ అడవిలో కాకి ఒకటి ఉండేది. అది ఆహారం కోసం అక్కడ మిగతా కాకులతో కలిసి అప్పుడప్పుడు అడవి మొత్తం తిరిగొచ్చేది. అయితే ఒంటరిగా ఉన్నప్పుడు తనను తాను చూసుకుని తిట్టుకుంటూ ఉండేది.
ఈ అడవిలోని పక్షులన్నీ రకరకాల రంగుల్లో కలర్ఫుల్గా ఎంత అందంగా ఎంత ఆనందంగా ఉన్నాయి. ఓరి దేవుడా, నాకేంటయ్యా ఈ బ్లాక్ కలర్ ఇచ్చావు
అనుకుంటూ బాధపడేది. ఒకసారి ఆ కాకి అడవిలోని కొలనులో హంసని చూసింది.
ఆహా, ఆ హంస చూడు, తెల్లగా ఎంత అందంగా ఉంది. చిన్నపాటి మరక కూడా లేదు. నా ఒళ్ళంతా నలుపే. దానంత సంతోషంగా మరే పక్షి ఉండదు. నేను ఉన్నాను ఎందుకు చిచి
అనుకుని తెగ తిట్టుకుంది. ఓసారి ఆ కాకి హంస దగ్గరకు వెళ్ళి ఆ మాటే అంది. దానికి ఆ హంస,
కాకి మిత్రమా, మొదట నేను అలానే అనుకుని గర్వపడేదాన్ని. కానీ చిలుకను చూశాక నా అభిప్రాయం తప్పని అర్థమైంది. నేను ఒకే రంగులో ఉంటాను, కానీ చిలుక ఎరుపు ఆకుపచ్చ రంగుల్లో ఎంత అందంగా బాగుంటుందో కదా.
అంది హంస బాధగా.
ఓర్ని, అయితే నీకు నాలానే రంగు విషయంలో బాధ ఉందన్నమాట. ఓసారి అందమైన ఆ చిలుకని కలవాలి
అని కాకి ఎగురుకుంటూ చిలుక దగ్గరకు వెళ్ళింది. హంస అన్న మాటల్ని చిలుకతో చెప్పిందా కాకి.
కాకి మిత్రమా, అవును, హంస చెప్పినట్లు నా రంగుల్ని చూసి ఎంతో సంతోషంగా ఉండేదాన్ని. కానీ నెమలిని చూశాక అందమంటే దానిదే అనిపించింది. నాకు ఉన్నాయి బోడి రెండు రంగులు. నెమలికి చూడు ఎన్ని రంగులో. అది పురివిప్పి నాట్యం చేస్తుంటే ఆ రంగులకు ప్రకృతి కూడా పరవశించదా?
అంది చిలుక కాస్త అసూయగా.
ఓర్ని, అయితే నీకు నాలా హంసలానే రంగు విషయంలో బాధ ఉందన్నమాట. వెంటనే అసలైన అందం గల ఆ నెమలిని కలవాలి
అని కాకి ఎగురుకుంటూ అడవంతా తిరిగింది. కానీ ఆ కాకికి అడవిలో ఒక్క నెమలి కూడా కనిపించలేదు. ఒకసారి అది ఎగురుకుంటూ వెళ్తూ వెళ్తూ జూలో నెమలిని చూసింది. దాని దగ్గరికెళ్ళి,
ఓయ్ నెమలి, పక్షులన్నింటిలో అందమంటే నీదే. ఎంతో అందమైన నిన్ను కలవడం చాలా సంతోషంగా ఉంది. మనుషులకి నువ్వంటే ఎంత ఇష్టమో.
అంటూ పొగడ్తలతో ముంచెత్తింది. కాకి చెప్పిందంతా విన్న నెమలి దీనంగా ముఖం పెట్టి,
కాకి మిత్రమా, నా అందం వల్లనే ఇక్కడ బందీ అయ్యాను. అడవిలో ఉన్నంత వరకు వేటగాళ్లకు భయపడి దాక్కుంటూ తిరగాల్సి వచ్చింది. చివరికి వాళ్ళ చేతికి చిక్కి ఈ జూలో పడ్డాను. ఇక్కడికి వచ్చాక కాకి కంటే స్వేచ్ఛాజీవి మరొకటి లేదు కదా అనిపిస్తోంది. ఎందుకంటే ఇక్కడ దాదాపు అన్ని పక్షుల్ని బందీలుగా పెట్టారు, ఒక్క మీ కాకుల్ని తప్ప. నేనే కాకినే ఉంటే నీలా స్వేచ్ఛగా తిరిగేదాన్ని, ఆనందంగా బ్రతికేదాన్ని
అంది నెమలి. ఆ మాటలు విన్న కాకికి తన తప్పేంటో తెలిసొచ్చింది.
ఓ my God, sorry. ఈ కలర్లో ఉన్నందుకు నన్ను నేను, ఈ కలర్ ఇచ్చినందుకు నేను నిన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాను. క్షమించు. నా కలరే నాకు ప్లస్, చాలా హ్యాపీనెస్
అనుకుని ఎగిరి గంతేసింది. అప్పటి నుండి ఆ కాకి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా ఆనందంగా జీవించడం మొదలుపెట్టింది. ఒక అడవిలోని చెరువుకు కొత్తగా ఓ తాబేలు వచ్చింది. ఆ చెరువు ఒడ్డునే ఉన్న చెట్టు మీద ఉండే కాకితో దానికి స్నేహం కుదిరింది. ఒకరోజు తాబేలు ఆ చెరువును వదిలి వెళ్తుండడం కాకి గమనించింది.
మిత్రమా, ఎక్కడికి వెళ్తున్నావు?
అని ప్రశ్నించింది.
ఇక్కడ ఓ చేపతో నాకు పొసగడం లేదు, అందుకే వేరే చెరువు వెతుక్కుంటున్నా
అంది తాబేలు. తన మిత్రునితో గొడవ పడినందుకు కాకికి చేప మీద విపరీతమైన కోపం వచ్చింది. తాబేలు మరో చెరువు చూసుకుంది. దాంతో మిత్రుడి కోసం ఆ చెరువు ఒడ్డుకు తన గూడును మార్చింది కాకి. కొద్ది రోజులు గడిచాక తాబేలు మళ్ళీ ఆ చెరువును విడిచి వెళ్లడం చూసిందది.
మిత్రమా, మళ్ళీ ఎటు వెళ్తున్నావు?
అని అడిగింది కాకి.
బాతుకు నాకు గిట్టడం లేదు, అందుకే ఇంకో చెరువుకు పోతున్నా.
అంది తాబేలు. కాకికి బాతు మీద కోపం వచ్చింది. తాబేలు ఇంకో చెరువు చూసుకుంది. దాంతో మిత్రుడి కోసం ఆ చెరువు ఒడ్డునున్న చెట్టు మీదకు మకం మార్చింది. ఇంకొన్ని రోజులకు తాబేలు ఆ చెరువును ఖాళీ చేసింది. అది గమనించిన కాకి,
ఏంటి, ఏ చెరువును కూడా వదిలేస్తున్నావా?
అంది అసహనంగా.
అవును, నాకు ఇక్కడి మొసలంటే ఇష్టం లేదు.
అన్నదది. తరువాతది కొత్త చెరువు చూసుకుంది. కాని ఈసారి కాకికి మొసలి మీద కోపం రాలేదు. తన నివాసాన్ని మార్చలేదు. దాంతో తాబేలు కాకి మీద కూడా గుర్రుగా ఉంది.
మిత్రమా, ఈ కొత్త చెరువులో నువ్వు స్థిరంగా కొద్ది రోజులుంటే నేను కూడా ఈ ఒడ్డున ఉన్న చెట్టు మీదకు నా నివాసం మార్చుకుంటాను
అంది కాకి. అక్కడ ఎన్నో రోజులు ఉండలేదా తాబేలు. అది చూసిన కాకి,
ఈసారి పాముతో తగు వచ్చిందా ఏంటి?
అని అడిగింది.
అవును, నీకెలా తెలుసు?
అంటూ ఆశ్చర్యపోయింది తాబేలు.
మిత్రమా, మనమంటే గిట్టని వాళ్ళు, మనకు ఇష్టం లేని వాళ్ళు ప్రతి చోట ఉంటారు. అలాంటి వాళ్లను దూరంగా ఉంచాలి కానీ మనం వెళ్ళిపోవడం పరిష్కారం కాదు. లేదంటే మన తెలివితో వారిని మిత్రులుగా చేసుకోవాలి. నువ్వు ఇంకో పది చెరువులు మారినా నీ సమస్య ఇలానే ఉంటుంది
అంది కాకి. దాంతో తాబేలుకు తన తప్పు తెలిసొచ్చింది.
మిత్రమా, నా ఆలోచనల్లోని లోపాన్ని వివరించి సరైన దారి చూపించావు. ఇక ఈ చెరువును వీడి ఎక్కడికి వెళ్ళను
అంది ఆనందంగా నవ్వుతూ తాబేలు. తన మిత్రుడిలో మార్పు రావడంతో కాకి కూడా చాలా సంతోషించింది. తరువాత మిత్రులిద్దరూ ఒకే చోట హాయిగా ఆనందంగా గడపసాగారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.